వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయనపల్లి స్టేజ్ దగ్గర గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో ఈ రోజు మాస శివరాత్రి సందర్భంగా శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారికి శుద్ధ జలాలు, పంచామృతాలు, భస్మగంధ కుంకుమ జలాలతో అభిషేకాలు జరిపిన అనంతరం నూతనంగా నిర్మించిన ధ్యాన మందిరంలో ప్రతిష్ఠించిన పాదరస సహిత నవరత్నాలంకృత స్వర్ణ కవచ పంచలోహ శివలింగానికి నేడు ప్రభాత వేళ మాస శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అనంతరం ఏకహారతి, పంచహారతి మరియు నక్షత్ర హారతులు సమర్పించడం జరిగింది. భక్తులు కన్నుల పండుగగా జరిగిన నక్షత్ర హారతులను దర్శించుకొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. RRR news ప్రతినిధి ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
జాతం ప్రబద్ధామి యద్ధా జాతాయ వై నమో నమః. భవే భవేనాధిభవే వాస్మాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. ఫలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రదాయ నమః. సర్వదాయ నమః. గుణాత్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ. శుభో మే సదా శుభోం జ్ఞానాంబికా కోటిలింగేశ్వర స్వామినే నమః. పంచబ్రహ్మమంత్రేణ శుద్ధోదకేన స్నాపయామి.
పంచహారతిం సమర్పయామి.
అది.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ భస్మం పరికల్పయామి. గంధద్వారాంధ్రాదర్శామి తోష్టాంగ్రీశ్రీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వాం యోహపే శ్రియాం శ్రీగంధాం ధారయామి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామసంభవాం కుంకుమేనాచితస్యం భో అతస్యాంతే ప్రయసవే అలంకరణార్థమాభరణార్థ పరిద్రాహం కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. కుంకుమోదకేన స్నాపయామి.
కట్ చేయి.
జాతం ప్రపద్యామి యథా జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే వాస్మాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. ఫలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రదాయ నమః. సర్వదాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శుభో మే సదా శుభోం జ్ఞానాంబికా కోటిలింగేశ్వర స్వామినే నమః. పంచబ్రహ్మమంత్రేణ శుద్ధోదకేన స్నాపయామి.
అది
లేదంట, ఆరతి అది.
ఇచ్చిండు, ఇచ్చిండు, ఇచ్చిండు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
సర్వదేవానాం ధూపోऽయం సర్వవిద్రోష్మాన్ ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హస్తే కోరంగం గిరిమార్గరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్తితువంగం మదనాగువంగం శ్రీకోటిలింగం శిరసా నమామి. శ్రీకోటిలింగం శిరసా నమామి. రామరాజ్యం భోజరాజ్యం వైరాజ్యం పారవేర్వరాజ మహారాజ మాధవ శ్రీ జ్ఞానాంబికా కోటిలింగేశ్వర మహాస్వామి నమః. కర్పూరమంగళ నీరాజన నీరాజనం ఆచమనీయం సమర్పయామి. జయ మంగళం జయ హర నమః పార్వతి. కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమో
సాయి స్వామి, సాయి స్వామి.